బ్రూస్ లీ అసలు పేరు లీ జూన్ ఫాన్. బ్రూస్ లీ 1940 నవంబర్ 27న జన్మించాడు. అతను పుట్టిన సంవత్సరం చైనా క్యాలెండర్ ప్రకారం డ్రాగన్ సంవత్సరం. అందుకనే అతనికి లిటిల్ డ్రాగన్ అని పేరు వచ్చింది. లీ 4 నెలల వయసులో అతని తల్లిదండ్రులు హాంకాంగ్కి వెళ్ళారు. అలా వెళ్ళగానే జపాన్ 1941 డిసెంబర్లో రెండవ ప్రపంచ యుద్ధంలో భాగంగా హాంకాంగ్ మీద మెరుపుదాడి చేసి 4 సంవత్సరాల పాటు తమ ఆధీనంలో ఉంచుకోవడంతో ఆ కుటుంబం అనేక కష్టాలను ఎదుర్కొంది. లీ తండ్రి లీ హోయ్ చాన్ ఒక ప్రముఖ కాంటోనియస్ ఓపెరా గాయకుడు. దీనివల్ల బ్రూస్లీకి చిన్నప్పటి నుంచే సినిమా రంగంతో పరిచయం ఏర్పడింది. బాలనటుడిగా పలు చిత్రాల్లో కూడా నటించాడు. బ్రూస్లీ 1973వ సంవత్సరంలో ఎంటర్ the dragon చిత్రంలో నటించాడు. కానీ అతడు ఈ చిత్రం విడుదలకు ముందే చనిపోయాడు. ఫైటింగ్లో బ్రూస్లీ చెయ్యి కనురెప్పపాటు కంటే వేగంగా కదులుతుంది. ఈ వేగాన్ని నిరూపించడం కోసం బ్రూస్లీ ఒక టెక్నిక్ ప్రదర్శించేవాడు. ఓ వ్యక్తి తన చేతిలో నాణాన్ని ఉంచుకొని అరచేతిని మూసేలోగా బ్రూస్లీ ఆ నాణాన్ని తీసుకునేవాడు. ఒక అంగుళం దూరం నుంచి పవర్ఫుల్ పంచ్ ఇవ్వడంలో బ్రూస్లీ నేర్పరి. బ్రూస్లీ మనందరికీ ఒక ఫైటర్గా, ఒక యాక్టర్గా మాత్రమే తెలుసు. అతను ఒక ఫిలాసఫర్ అని చాలామందికి తెలియదు. ఆ ఫిలాసఫర్ చెప్పిన కొన్ని కొటేషన్స్ మనం ఈరోజు తెలుసుకుందాం. నువ్వు చేయాలనుకున్న పని గురించి జీవితకాలం ఆలోచించినా వ్యర్థమే. కేవలం ఒక్కసారి చేయడానికి ప్రయత్నించినా దాన్ని సాధించే అవకాశం కొంతమేరకైనా కలగవచ్చు. ఎన్ని నేర్చుకున్నా మనకు ఏది రాదన్నట్టుగానే ఉన్నప్పుడే ఇంకా ఎక్కువ నేర్చుకునే అవకాశం ఉంటుంది. ఒక తెలివైన వ్యక్తి తెలివి తక్కువ ప్రశ్నల నుండి, ఒక మూర్ఖుడు తెలివైన సమాధానం నుండి నేర్చుకోగలడు. నీలా నువ్వుండు, నువ్వేంటో అలానే అందరికీ కనిపించు. నిన్ను నువ్వు నమ్ము. వేరే సక్సెస్ఫుల్ పర్సన్ని చూసి వాళ్ళ జీవితాన్ని కాపీ కొట్టడం మానేయి. మనం చేసే పనికి ఫలితం ఏదైనా మనం అనుభవించడానికి రెడీగా ఉన్నప్పుడే చేయాలి. 10,000 రకాల కిక్కులను ఒక్కోసారి ప్రాక్టీస్ చేసిన వాడికి నేను భయపడను. కానీ ఒకే కిక్కును 10,000 సార్లు ప్రాక్టీస్ చేసిన వాడంటే నాకు భయం. జ్ఞానం నీకు శక్తినిస్తుంది, కానీ వ్యక్తిత్వం గౌరవాన్ని ఇస్తుంది. వీరయోధుడు కూడా సాధారణ మనిషే, కాకపోతే వాడు ఫోకస్ ఒక లేజర్లా ఉంటుంది. నీకు జీవితంపై ప్రేమ ఉంటే సమయం వృధా చేయకు, ఎందుకంటే జీవితం సమయంతోనే రూపొందించబడింది. నువ్వు రేపు ఎలాంటి పొరపాటు చేయకూడదు అనుకుంటే ఈరోజే నిజం మాట్లాడు. బలం అనేది శరీరంలో ఉండదు, అది మన మనసులో, ఆలోచనలో, ఆత్మవిశ్వాసంలో ఉంటుంది. నువ్వు ఏమిస్తున్నావు అన్నది కాదు, ఎలా ఇస్తున్నావు అన్నదే కీలకం. భయం పుట్టేది అనిశ్చయం నుండి. మనల్ని మనం బాగా తెలుసుకున్నప్పుడు మనలో భయం నశిస్తుంది. ఉన్నది ఉన్నట్టు వ్యవహరించు. గుద్దాల్సినప్పుడు గుద్దు, తన్నాల్సినప్పుడు తన్ను. వస్తువులకు మనం ఎంత ఎక్కువ విలువిస్తామో మనకు మనం అంత తక్కువ విలువిస్తాం.
పనికి వచ్చే వాటిని పీల్చుకో, పనికిరాని వాటిని వదిలేయి, నీ ప్రత్యేకతను జోడించు. సంతోషంగా ఉండు, కానీ ఎప్పుడు సంతృప్తి చెందకు. తెలిస్తే సరిపోదు, అనువర్తించాలి. సంకల్పం సరిపోదు, సాధించాలి. ఓటమి ఒక మానసిక స్థితి మాత్రమే. ఓటమిని వాస్తవంగా ఒప్పుకున్నంత వరకు ఎవడు ఓడిపోడు. క్షణికావేశం నిన్ను త్వరలోనే వెర్రివాణ్ణి చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. మరిన్ని మోటివేషనల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.